తొలి కల్లాపి చల్లుట ఆచారము. పుణ్యతీర్థముల కాశీ నగరం, పుణ్యనదులలో గంగామాత, దాని కోటిలో గోమాత, అతి పవిత్రము వాసిక. సకల దేవతా స్వరూపము, భూదేవునికి ప్రతిరూపము, అంగాంగము పరమాత్మ నిలయమగు గోమాతకు సాష్టాంగ ప్రణామం. పవిత్ర దేవత గోమాత.
జై గోమాత. గోరక్షణ, భూరక్షణ, పర్యావరణ రక్షణ కోసం కశ్మీర్లో ఇరవై ఏడవ సెప్టెంబర్ కడుపులో నుంచి మళ్ళీ బయటకు తీసి నెమరు వేయాలి. ఈ అరటి పండ్ల వల్ల దాని కడుపులో ఇన్ఫెక్షన్ అయ్యి చాలా ఆవులు చనిపోతున్నాయి. దయచేసి అర్థం చేసుకోండి. అది తినాల్సింది పచ్చటి ఆహారం. ఆకుకూరలు మాత్రం పెట్టొచ్చమ్మా, పచ్చ గడ్డి పెట్టాలి. దయచేసి అరటి పండ్లు, బియ్యం అలాంటివి ఈ ఆవులకు పెట్టొద్దు. ఏ ఆవుకైనా అంతే అమ్మా. దయచేసి దీని మీద మేము చాలా రకాలుగా రీసెర్చ్ చేశాము కాబట్టి అర్థం చేసుకోండి దయచేసి.
అది ప్రెస్ లక్షలు అంటున్నావు. ఏమంటే మ్యామ్ పక్కన తీర్చు.
ముఖ్య ఉద్దేశం ఒకటే, దాదాపు ఆరు నెలలు పాదయాత్ర, ఆరు నెలలు పాదయాత్ర. ఈ పాదయాత్ర ముఖ్య ఉద్దేశం ఒకటే, గోరక్షణ, భూరక్షణ, పర్యావరణ రక్షణ కోసం ఈ పాదయాత్ర.
తీసుకో, సైడ్ నుంచి తీసుకో. వాళ్ళు డైరెక్ట్ తీసుకున్నప్పుడు మళ్ళీ.
ఈరోజు కశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు నాలుగు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు పాదయాత్ర అమ్మ, ఆరు నెలలు. సెప్టెంబర్ ఇరవై ఏడున కశ్మీర్లోని ఆదిశంకరాచార్యుల మఠంలో హోమం చేసి లాల్ చౌక్ నుంచి ఈ పాదయాత్ర ప్రారంభించడం జరిగింది. మార్చి ఇరవై ఏడు వరకు ఈ పాదయాత్ర ఉంటుంది. కన్యాకుమారిలోని తమిళనాడు కన్యాకుమారి రాష్ట్రంలో వివేకానంద రాక్ వరకు కూడా ఈ పాదయాత్ర ఉంటుంది. దీని ముఖ్య ఉద్దేశం ఒకటే, దేశవ్యాప్తంగా రోజు యాభై వేలకు పైగా మన దేశీవాలి ఆవు.
మన దేశీవాలి ఆవులను చంపేస్తున్నారు. అలాంటి గోహత్యలు జరగొద్దని, ఈ గోవును సురక్షితంగా ఉంచినట్టయితే ఈ భూమి బాగుంటుంది, ఈ పర్యావరణం బాగుంటుందని చెప్పి ఈ పాదయాత్ర ముఖ్య ఉద్దేశం. మనందరం కూడా రామాయణ మహాభారత కాలం నుంచి ఈ భూమి, కానీ ఇప్పుడు ఈ భూమి పూర్తిగా రసాయనికాలతో నిండిపోయింది. ఈ భూమిపై రాబోయే రోజుల్లో పంటలు పండడానికి ఆస్కారం లేకుండా అయిపోయింది. కాబట్టి ఈ భూమి, ఈ గోమూత్రం గోమయం వల్ల ఈ భూమి సారవంతం అవుతుంది. అలాంటి గోవులు లేకపోతే మన మనుగడ కష్టమవుతుంది, ఈ భూరక్షణ కష్టమవుతుంది అని చెప్పి ప్రతి ఊరు వాడ కూడా ప్రచారం చేసుకుంటూ ఈ గోవుతోని బయలుదేరడం జరిగింది. ఈ గోమాత తన గోజాతిని రక్షించుకోవడానికి ఈ పాదయాత్రలో పాల్గొంటుంది. కాబట్టి ఇలాంటి గోరక్షణే మన రక్షణ. మనందరి బాధ్యత ఈ ప్రకృతి, ఈ పర్యావరణాన్ని కాపాడడం మనందరి బాధ్యత. కాబట్టి అలాంటి గోవును రక్షించుకుందాం. భారత్ మాతాకి జై, గో మాతాకి జై.
ऋषि मुनि अम्बे भुजे बीस मंगलम। बड़ा बड़ा काया में चरायो हरियो घास मंगलम।
गाया में चरायो हरियो घास मंगलम।
ऋणी चारा नाथ भया ग्वाल मंगलम।
ऋणी चारा नाथ भया ग्वाल मंगलम।
सुखोड़ा सूर्य मुनि ऋषि जपे जाप मंगलम। सूर्य ऋषि मुनि जप काया चाकर तजे घर पर मंगलम। सुरे मुनि ऋषि जपे जाप मंगलम। सुरे ऋषि मुनि जपे जाप।
గిట్టలు పట్టుకోండి పాపాలు పోతాయి. గిట్టలు దిక్కులు ఉంటారు. అని చెబితే ఇప్పుడు కాళ్ళు లాగుతారు.
గ్రహించి తీసేస్తుందంట. గిట్టలకి గిట్టలు తాకి నమస్కారం చేస్తారు.
ఏంది మరి ఆయన ఆడ కూర్చుంటే రమేష్ ఎడక వచ్చాడు కానీ చెబుతున్నాడు. చూస్తా కూర్చోమన్నాడు. అడుగు ఇల్లు వచ్చాక నేను
ఇరవై నాలుగు.
ఏంది
వాడు అటు నుంచి అటు వస్తాడు.
ఏడాడు లేడు.
అలా కనపడకుండా చాలా మంది ఉంటారండి.
మరి ఏం చేద్దాం?
అమ్మ దయచేసి మీరు అంతా భావించొద్దు. ఈ గోవు సకల దేవతా స్వరూపిణి, దాని ముఖం మీద కానీ చేయబెట్టకండమ్మా, కొంచెం అది అది ఇబ్బందిగా ఫీల్ అవుతుంది. మీరందరూ దండం పెట్టుకుని ఈ రోజు అంతా ఇక్కడనే ఉంటారు. మీరందరూ ఎన్ని ప్రదక్షిణలు చేయొచ్చు, దాన్ని ముట్టుకునే అవకాశం కూడా కొద్దిగా. అమ్మ మీరందరూ ఒకరి తర్వాత ఒకరు మంచి ఓపికగా దాంతో ఫోటో దిగండి, దాని చుట్టూ ప్రదక్షిణ చేయండి, ఎవరిని కాదనం, అందరూ దిగండి. నేను ఈ రోజు అంతా ఇక్కడే ఉంటాను నేను, దయచేసి అర్థం చేసుకోండి. దాని ముఖం పైన చేయి పెట్టొద్దు, దానికి అరటి పండ్లు పెట్టొద్దు. మీ అందరికీ రిక్వెస్ట్, ప్లీజ్ పెట్టుకోండి. మీరందరూ మీ కుటుంబాలు సుభిక్షంగా ఉండాలి, మీరందరూ బాగుండాలని చెప్పి ఈ గోవును మొక్కండి. ఖచ్చితంగా ఈ గోమాతకి ఏది అనుకుంటే అది అవుతుంది. సత్యనారాయణ గారు.
సాయినాథ్ మహారాజ్ కి, దత్తాత్రేయ స్వామి వారికి, సత్యసాయి భగవాన్ కి, అన్నపూర్ణ మాతకు, గోమాతకు, శ్రీకృష్ణ పరమాత్మకు, సకల దేవతలకు, సర్వదేవతలకు. గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై గోపాల బాల బాల రాధా కృష్ణ జై. గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై గోపాల బాల బాల రాధా కృష్ణ జై. కృష్ణ జై కృష్ణ జై కృష్ణ జై కృష్ణ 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 జై. గోపికమాల హారి ప్యారి మాయి మీర మన విహారి, గోపికమాల హారి ప్యారి మాయి మీర మన విహారి, మదన మోహన మురళీధారి కృష్ణ జై, గోవింద కృష్ణ జై, గోపాల కృష్ణ జై, గోపాల బాల బాల రాధా కృష్ణ జై. ఆత్మకు, గోమాతకు, భూమాతకు, వేదమాతకు, భరతమాతకు, సకల దేవతలకు, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో. గోవు పాదములు పితృదేవతలు, పిక్కలు పిడిగంటలు, అడుగులు ఆకాశ గంగలు, ముక్కోలు కొలుకులు ముత్తుల చిప్పలు, కర్రి కర్రేనుగా, పొదుగు పుండరీకాక్ష, సన్నుకట్టు సప్త సాగరాలు, గోమయం శ్రీలక్ష్మి, పాలు పంచామృతాలు, కొమ్ములు కోటి గుళ్ళు, ముఖము జష్ట, వెన్ను యమధర్మరాజు, ముక్కు సిరి, కళ్ళు కలువ రేకులు, చెవులు శంఖనాదం, నాలుక నారాయణ స్వరూపం, దంతములు దేవతలు, పళ్ళు పరమేశ్వరి, నోరు లోకనిధి. దేవేంద్రుని భార్య శచీదేవి, బ్రహ్మదేవుని భార్య సరస్వతీదేవి, విష్ణుమూర్తి భార్య లక్ష్మీదేవి, శివుని భార్య పార్వతీదేవి. శ్రీకుంటే సకల పాపములు పోవును. అంటు కలిపిన పాపము, ముట్టు కలిపిన పాపము, బంగారము దొంగిలించిన పాపము, ఎరిగి ఎరగక చేసిన పాపం కూడా అంతా పరిహారం. మరి మధ్యాహ్న కాలం పఠిస్తే ఏమిటి కృష్ణ అంటే సకల తీర్థములందు స్నానం చేసినట్లు, సకల నదులలో స్నానం చేసినట్లు, సకల సముద్రాలలో కూడా స్నానం చేసినంత పుణ్య ఫలితం కలుగుతుంది. కదులుతూ తులాభారాలతో తులతూగుతూ తన తన భర్తను వెంట పెట్టుకొని సపరివార సమేతంగా శ్రీ మహాలక్ష్మి ఎదురుగుండా వచ్చింది. ఆవిడ కాశీకి ప్రయాణం చేసి ఆవిడ కాశీ, గయా, ప్రయాగ అన్నీ చూసుకొని వైకుంఠానికి వెళ్ళింది. విన్నవారికి విష్ణులోకం, చెప్పిన వారికి బ్రహ్మలోకం, పుణ్యలోకం, అందరికీ సమస్త పుణ్యము కలుగాక. ఓం శాంతి శాంతి శాంతి. గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక.
గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద లక్ష్మీ వల్లభ గోవింద లక్ష్మణాగ్రజ గో గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ శ్రీ గోమాతకు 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 శ్రీకృష్ణ పరమాత్మకు రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారికి.
పివి సత్యనారాయణ రోటరీ నుంచి వచ్చాము మేము. అంటే ఇది ఒక మంచి సదుద్దేశంతో మన బాలకృష్ణ స్వామి గత నూట పంతొమ్మిది రోజులుగా చేస్తున్న కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు save cow save our earth అనేది ఎన్విరాన్మెంట్ని కాపాడడం కోసం, ఆయన అవగాహన కల్పించడం కోసం భారతదేశం మొత్తం మీద మొత్తానికి పాదయాత్ర ద్వారా అందరిలో అవగాహన కల్పించడం కోసం, ఈ ఈ చైతన్యం జరిపించడం కోసం నడుస్తున్న ఈ నా దీనికి మేము మద్దతుగా ఈరోజు ఆ స్వామీజీని కలవడానికి, స్వామిని కలవడానికి, బాలకృష్ణ స్వామిని కలవడానికి ఈ రోజున పెదనందిపాడు రావడం జరిగింది. ఆయన చేపట్టిన ఈ పాదయాత్ర ఉద్దేశం అనేది అందరూ తెలుసుకోవాల్సిన విషయం. ఇది మన సనాతన ధర్మంలో గోవు యొక్క దాని ఉపయోగాలు ఏంటి, గోవుని కాపాడుకోవాల్సిన అవసరం ఏంటి అనేది తెలుసుకోవాలని, అందు గోవుని అన్ని మాంసాలు తిన్నట్టుగా గోమాంసాన్ని కూడా భుజించడం వల్ల వచ్చే నష్టాలు, దాన్ని సంహరిస్తే ఫ్యూచర్కి మనం ఎలాంటి ఇబ్బంది కలుగుతుంది, అలాగే పర్యావరణానికి ఎలాంటి ఇబ్బంది కలుగుతుంది అనేది తెలుసుకుని గోవుని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది. దీనికి అవగాహనగా ఈ రోజున అంత దూరం నుంచి మన స్వామి బాలకృష్ణ స్వామి ఎటువంటి చెప్పులు లేకుండా గోవుని తీసుకుని ఇన్ని వేల ఆల్మోస్ట్ ఇరవై ఐదు వేల కిలోమీటర్లు నడకని నడవడం అనేది నిజంగా అది అందరూ అందరూ సాధ్యం కాదు. ఆయన చాలా దృఢ సంకల్పంతో నడుస్తున్నారు. ఆయన యొక్క ఆ సంకల్పాన్ని మా నిజం చేయాలి అంటే మనందరూ మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. జై గోమాత.
గోశాల ఆ ప్రాంతంలో గోవు రోజు అగ్నిహోత్రం చేస్తారు ఆవు పిడకలతో. ఆ ఇంట్లో మాత్రం ఆ విషవాయువు ఏం చేయట్లేదు. ఇది మీరు అనుకో అంటే నాకు ఇంకా పవర్ ఉంది. మొన్న కరోనాతో ఎంతమంది చనిపోయినామండి. మళ్ళీ ఏదైనా రోగం వస్తే మనం గుర్రెడ్డికి ఆక్సిజన్ కోసం వెంపర్లాడుతూ ఆక్సిజన్ సిలిండర్ లేక ఆక్సిజన్ ఇచ్చే గోవుని మర్చిపోతున్నాం. మన పిల్లలు కూడా మనం ఎంతకాలం బతుకుతాం, మన పిల్లలైనా బతకాలి కదా. మన బతకాలంటే ఈ భూమి పైన పంటలు పండకపోతే మన పిల్లలు ఏ విధంగా బతుకుతారు? ఇలాగే ఇంకా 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 విషయమే పుడుతుంటది. ఫస్ట్లో వ్యవసాయానికి ఒక బస్తా రెండు బస్తాలు డిఏపి వేస్తారు, ఇప్పుడు ఎన్ని బస్తాలు వేస్తారండి చెప్పండి? భూమిలో పై అది మొత్తం సారం తీసేసి తీసేసి ఎక్కడ వానపాములు ఉన్నాయి, ఎక్కడ సూక్ష్మజీవులు ఉన్నాయి, మైక్రోబ్స్ ఎక్కడున్నాయి ఈ భూమిలో? మైక్రోబ్స్ లేకుండా వచ్చే పంటలు ఎంత హానికరం, మనం ఏం తిన్నా హానికరం.
ఇప్పుడు జగ్గి వాసుదేవం కూడా వీళ్ళు
అది ఒకటి. ఆయన కూడా సేవ్ సాయిల్ అని తిరిగిండు. అంటే నేను అడిగేది ఏంటంటే, how can we save the soil without cow urine and cow dung?
ఆయనకేమో save soil అంటున్నాడు, ఎలా చేయాలో మరి ఆయన మీకే ప్లాన్ ఆయన.
ఇప్పుడు అందుకే ఆయన ఆయన కలవడానికి కూడా పోతున్నా, కోయంబత్తూరు కూడా నడిచే పోతున్నాం మేము. వారిని కూడా కలిసి డిస్కషన్ చేయాలి. నుంచి తిరుపతి, తిరుపతిలో ఒక రైతుల సదస్సు ఉంది. ఆ దాంట్లో అటెండ్ చేసిన తర్వాత అక్కడ నుంచి దర్శనం చేసుకొని తిరుపతిలో, అక్కడ నుంచి కంచి, కంచి నుంచి కంచిలో కామకోటి పీఠాధిపతి కలవడం, వారిని కూడా గోవు కోసం బయటికి రండి అని చెప్పాలి. మళ్ళీ అక్కడ నుంచి అరుణాచలం, అరుణాచలం గిరి ప్రదక్షిణ చేసి అక్కడ నుంచి కోయంబత్తూరు, జగ్గి వాసుదేవ, సేలం, సేలం నుంచి కోయంబత్తూరు, కోయంబత్తూరు నుంచి కొల్లం,
అదే అదే
కోయంబత్తూరు నుంచి శబరిమల. నేను అయ్యప్ప దీక్ష తీసుకున్నా ఆరు నెలలుగా. ఈ ఈ గోమాతకు ప్రమోషన్లో ఇప్పటివరకు ఎవరు చేయలేదు. నేను ఇరుముడి కట్టాను.
సౌండ్ వస్తుంది అనేసి
ఈ ఇరుముడి అయ్యప్ప స్వామి కొండపైకి తీసుకెళ్తున్నాను నేను ప్రత్యేకంగా ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డుతో పర్మిషన్ తీసుకున్నాను.
పదిహేను
అయితే మార్చ్ పన్నెండో తారీఖు నేను అక్కడ శబరిమలలో ఉంటాను.
అదే
ఆ నాలుగు రోజులు ఓపెన్ ఉంటుంది టెంపుల్.
తర్వాత వారం రోజులు
అయితే అక్కడ శబరిమల వెళ్తాం పైకి. అక్కడ నుంచి కొల్లం మాత అమృతమాయని కలిసేది, అక్కడ నుంచి ట్రివేండ్రం, ట్రివేండ్రం టు కన్యాకుమారి, అట్లా తిరిగారు.
అంత తిరిగి వస్తున్నారు.
అంటే ఈ పర్పస్ ఏంటంటే డైరెక్ట్ కాశ్మీర్ టు కన్యాకుమారి కాదు, ఇలా తిరుగుకుంటూ ఆవు ప్రసాదం చేస్తున్నారు.
అందరినీ చైతన్యవంతం చేయాలి.
నేనైతే తమిళనాడు పూర్తి వెళ్ళాలి. తమిళనాడు ఉంది పాయింట్ ఉంది, ఇటు వెళ్ళిపోతున్నారు మదురై, రామేశ్వరం, ఇవన్నీ.
ఇంత వెళ్ళాలంటే కాదు కాదు, నడుస్తూ బాసు అంతా ఒక అన్ని స్టేట్లు టచ్ అయ్యి వెళ్తున్నారు.
అదే అదే అదే
ఇదంతా అరుణాచలం. ఇక్కడ నుంచి కంచి కంటే ముందు నుంచి తమిళనాడు, తిరుత్తణి నుంచి తమిళనాడు, మళ్ళీ కోయంబత్తూరు, మళ్ళీ తిరుగుకుంటూ మన కేరళకి ఎంటర్ అయ్యాం.
అదే తమిళనాడు. అవునవును. అదే
మీరు శబరిమల ఎన్నిసార్లు నడిచారు?
పన్నెండు సార్లు, నైంటీ నైన్ నుంచి పన్నెండు సార్లు
ఎక్కడి నుంచి?
హైదరాబాద్ నుంచి,
హైదరాబాద్ నుంచి
హైదరాబాద్ నుంచి.
హైదరాబాద్ శబరిమల.
పన్నెండు సార్లు.
నేను ఆ వీడియోలు కూడా చూశాను. మీరు రోడ్డు
లాస్ట్ మూడు వందల మందిని తీసుకెళ్ళాను, రెండు వందల యాభై మందికి పైగా నడుచుకుంటూ తీసుకెళ్ళాను.
ఎన్ని రోజులు వెళ్ళినప్పుడు
అది ముప్పై ఎనిమిది రోజులు నలభై రోజులు. ఇది నా జీవితంలో ఇది చాలా పెద్ద యాత్ర, ఆరు నెలల పాదయాత్ర.
ఈ ఐదేళ్లలో ఎన్ని వేల మంది?
ఈ ఐదేళ్లలో అంటే ఇది ఒక ఐదు వేలు. ప్రతి సంవత్సరం తిరుమలకైతే ఏడు సార్లు ఆరు సార్లు వెళ్తాను.
గోవు గోవు.
గోవు మీదనా?